Telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. ఇప్పుడే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ లబ్ధిదారులకు నిధులు అనేది క్రెడిట్ చేయడం అయితే జరిగింది. పెన్షన్ డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. ఏదైతే పెన్షన్ లబ్ధిదారులకు 2016 రూపాయలు, 3016 రూపాయలు మనకి జనవరి నెల పెన్షన్లు, అంతకు ముందు జమ కాని పెన్షన్లు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మంత్రి సీతక్క మాట్లాడుతూ కట్టైన పెన్షన్లు కానీ మనకి జనవరి నెల పెన్షన్లు కానీ ఈ నెలలో జమ చేయబోతున్నాము. అదేవిధంగా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటియో మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అదేవిధంగా మనకి ఈ నెలలో కూడా కొత్త పెన్షన్లు ఇస్తామని మనకి ఈ నెలలో కూడా కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేయడం లేదు. సో దీనిపై ఉన్న మీకైతే దీనిపైన ఎటువంటి అభిప్రాయాలు ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వం పైన? అసలు ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారా లేదా, మొత్తానికి కొత్త పెన్షన్లు కొట్టివేస్తారా లేదంటే మనకి పాత పెన్షన్లే పంపిణీ కొనసాగుతుందా అన్న దానిపై ఈ వీడియోలో మీకు పూర్తి స్పష్టత అందించేందుకు ప్రయత్నిస్తాను. అదేవిధంగా ఈరోజు రేపు కూడా మనకి పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. నిన్నటి నుంచి అయితే ఈ పెన్షన్లు అనేది పంపిణీ కొనసాగడం అయితే జరుగుతుంది. 2016 రూపాయలు, 4016 రూపాయలు, 3016 రూపాయలు. అదేవిధంగా ఇక రేపు ఈరోజు కూడా ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్లు డబ్బులు పంపిణీ చేస్తారు, అదేవిధంగా మొదటిగా ఎటువంటి జిల్లాలలో మనకి బ్యాంక్ అకౌంట్లో ఉన్న వారికి జమ చేస్తున్నారా లేదంటే పోస్ట్ ఆఫీస్లో ఉన్న వారికి జమ చేస్తున్నారా అన్నదానిపై ఈ వీడియోలో మీకైతే సందేశం అనేది అందిస్తాను. అదేవిధంగా ఈ అందరికంటే పెన్షన్ డబ్బులు మనకైతే పోయిన నెలలో కానీ అంతకు ముందు నెలలో కానీ కట్టు కాకుండా నేరుగా ఆ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలో తొందరగా జమ కావాలంటే ఏం చేయాలి, అదేవిధంగా అందరికంటే ముందు ఈ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలో కూడా ఈ వీడియోలో అయితే మీకైతే చెప్తాను. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లోనైతే పెట్టుకోండి. ఆన్లో పెట్టుకోవడమే కాకుండా వీడియోని చూస్తూ కూడా ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎంతమందికి వీలైతే అంతమందికి వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో మనకి నిన్నటి నుంచి పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా పంపిణీ చేయడమే కాకుండా మనకి పోయిన నెల అంతకు ముందు నెల ఎవరెవరికైతే పెన్షన్ డబ్బులు ఖాతాలో జమ కాలేదో సో అటువంటి వారందరికీ ఆ డబ్బులు అనేది తిరిగి మళ్ళీ ఖాతాలోకి అయితే జమ చేస్తున్నారు. ప్రభుత్వ ట్రెజరీలో ఆగిపోయిన డబ్బులు మళ్ళీ పెన్షన్ లబ్ధిదారుల ట్రెజరీలోకి పంపిణీ చేయడంతో పెన్షన్ లబ్ధిదారులందరూ సంతోషంగా ఉన్నారని మంత్రి సీతక్క సమావేశంలో ఒక మనకైతే మీటింగ్లో చెప్పడం అయితే జరిగింది. ఎవరెవరికైతే ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు ఖాతాలో క్రెడిట్ అయినాయి పోయిన నెల అంతకుముందు నెలలో కిందనైతే కామెంట్ చేయండి. అదేవిధంగా అలా పెన్షన్ డబ్బులు నెల నెల కంటిన్యూ రావాలి, మాకు పెన్షన్ అనేది ఆగిపోకుండా ప్రతి నెల కరెక్ట్గా రావాలంటే ఏం చేయాలని చాలామంది అయితే అడుగుతున్నారు. సో అలా రావాలంటే మీ పెన్షన్ ఏదైతే ఖాతా ఉందో ఆ బ్యాంక్ ఖాతా దానికైతే మీరైతే ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి 2025లో. తప్పకుండా ఈ అప్డేట్స్ చేయించుకుంటేనే మాత్రమే ప్రభుత్వం నుంచి వస్తున్న ప్రతి డబ్బులు అనేది మీకు తొందరగా రావడానికి, కట్ కాకుండా ఉండడానికి అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఇక మొత్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రేపు ఎటువంటి జిల్లాలలో పెన్షన్ డబ్బులు జమ అవుతున్నాయో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం మనకి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న జిల్లాలలో మనకి బ్యాంక్ అకౌంట్లకు అయితే డబ్బులు అనేది పంపిణీ చేస్తారు. సో దీని తర్వాత పోస్ట్ ఆఫీసుల ద్వారా అన్ని జిల్లాలకైతే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో యథావిధిగా నెల నెల పంచే పెన్షన్లు కూడా ఈ నెలలో ఇస్తున్నారు కాబట్టి సో మళ్ళీ మనకి 20 రోజుల నుంచి మనకి 15 రోజుల టైం అయితే పట్టచ్చు అన్ని జిల్లాలలో అన్ని పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది జమ చేసేసరికి. సో ఇక ఈ పెన్షన్ డబ్బులకు సంబంధించిన సమాచారం అయితే ఇది. ఇక కొత్త పెన్షన్ల కోసం మనం చూసుకున్నట్టయితే మార్చి లేదంటే ఏప్రిల్ నెల నుంచి ఆ కొత్త పెన్షన్లు ఇవ్వడానికైతే మనమైతే చాలా అవకాశాలు ఉన్నాయని అయితే ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇక ఇప్పుడు దీనికి సంబంధించిన ఉన్న అప్డేట్స్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.